హాయ్, బాగున్నారా? ఈ రోజు ఒకటి కాదు, రెండు కాదు, 3 ఐటమ్స్ వేసి వంట చేశాను. మునక్కాడ, కోడిగుడ్డు, పచ్చి రొయ్యలు వేసి కూర అయితే చేశానండి. ఇలా కలగలిపి కూర మీరు వండుకుంటారా? ఇంట్లో నాన్ వెజ్లు తక్కువ ఉన్నప్పుడు, అంటే రొయ్యలు కానీ చికెన్ కానీ ఇలాంటివి కొంచెమే ఉన్నప్పుడు, చికెన్ అయితే బంగాళదుంపలు ములక్కాడలు, రొయ్యలు అయితే ఇలా కోడిగుడ్డు ములక్కాడలు యాడ్ చేసుకుని 2 పూటలకు సరిపెట్టేస్తామండి. ఈ రోజు మన కూర ఏంటో అర్థమైంది కదా, పచ్చి రొయ్యలు, కోడిగుడ్డు, ములక్కాడ. ఈ కూర గురించి పక్కన పెడితే మీకు ఆవగిల్ల వేయడం అంటే ఏంటో తెలుసా? అమ్మాళ్ళ ఇంటికి అలా వెళ్ళినప్పుడు చికెన్ గానీ రొయ్యలు కానీ తెచ్చుకోవాలంటే దూర ప్రయాణం కదా, పచ్చిగా అలా పాడైపోతాయని ఆవగిల్లు వేసిస్తాను పట్టుకెళ్తూ ఉండమ్మా అంటారు. అసలు ఆవగిల్లు అంటే ఏంటంటే రొయ్యలైనా చికెన్ అయినా మటన్ అయినా శుభ్రం చేసేసి పసుపు, ఉప్పు, ఒక చుక్క నూనె వేసి నీళ్ళంతా ఇంకిపోయేదాకా ఉడికించి ఇవ్వడమే ఆవగిల్లేయడం అంటారు. పచ్చిగా తెచ్చుకునే కంటే అలా పట్టుకొస్తే ఏంటంటే పాడవకుండా ఉంటది, ఇంటికి రాగానే కూర చేసేసుకోవచ్చు. మీరు అమ్మాళ్ళ ఇంటికి వెళ్తే ఇలాగే తెచ్చుకుంటారా? ఆవగిల్లేయడమే అంటారా మీరు కూడా? రొయ్యలు, కోడిగుడ్డు, ములక్కాడ సింపుల్ గా అదిరిపోయిందండి. మీరైతే లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.